మీరు సిల్ట్ తీయాలా, లేకపోతే చాంబర్ రిపేర్ చేయాలా, లేకపోతే పైప్ వేయాలా, లేకపోతే పైప్ అక్కడ గిట్ట డ్యామేజ్ ఏమై ఉందా
పైనుంచి అసలు సిల్ట్ ఎందుకు వస్తుందో చూడాలి.
ఒకటి మేడం.
చూడండి.
పైన ఏమన్నా స్టోమ్ వాటర్ ఉందా నాలాకి?
అండ్ ఇంకొకటి
లేదు సార్, ఇప్పుడు ఇంద్రాయిల్స్ ఉంది కదా సార్, ఇంద్రాయిల్స్ నుంచి కొన్ని వాటర్ ఇటు వస్తాయి సార్.
సార్ ఇది
ఇంకోటి
ఈ లైన్ లో వాటర్ ప్రాబ్లం ఉంది.
శంకర్ రా.
ఎందుకు
ఇది లెంత్ కనెక్షన్స్ ఉన్నాయట మేడం.
అదే ఎందుకు అని అంటే చెట్టు దగ్గరనేమో ఉంది కనెక్షన్,
నేనే చెప్పినా సార్
అక్కడ
అక్కడ నుంచి ఇక్కడ తీసుకున్నారు.
గిట్ట లైన్ మేట్ పేరు అని చెప్పినాము.
అయితే వీళ్ళేమంటున్నారంటే ఇక్కడ లోపల లైన్ వేసుకుంటే ఈజీగా ఉంటది, ప్రెషర్ ప్రాబ్లం కాకుండా.
అవునవును, అది ఎగ్జిస్టింగ్ ఎంత ఉంది కనెక్షన్?
ఆర్ఎల్స్ మీరు అక్కడ నుంచి
ఆ లైన్ మీద కనెక్షన్ పెడితే ప్రెషర్ అది చూసి చేస్తాం.
అదే మీకు పెద్ద పైప్ ఏదైనా చూసి,
ఇక్కడ ఇక్కడ లైన్ ఉంది, ఇక్కడ లైన్ ఉంది.
ఈ అన్ని లేన్స్ బాగానే ఉంటాయండి ఇక్కడ, ఈ లేన్ చాలా ఎఫెక్టెడ్ అవుతుంది.
ఓకే ఓకే,
అటు నుంచి మాకు అప్ అండ్ అటు నుంచి వస్తే ఈజీగా ఉంటుంది.
అటు నుంచి అయితే వాటర్ వస్తాయండి, ఇటు నుంచి.
మనదా ఫస్ట్ 5కి పోయి తర్వాత 10కి పోయి. ఇది డెడ్ ఎండ్.
అవునండి, ఇది డెడ్ ఎండ్. సో దానివల్ల ఏమైతుందంటే వీళ్ళకు మాకు వీళ్ళది ముగ్గురిది కలుస్తుంది అందులో. దానివల్ల లీకేజ్ ప్రాబ్లం, అంటే ఏదేదో క్రాస్ వచ్చిందట పైపు, దాంతో లీకేజ్ విపరీతంగా వస్తుందండి.
ఓకే.
ఒక అది వాళ్ళు మున్సిపాలిటీ వాళ్ళు వచ్చి చేసినా కానీ పిలిపిస్తాం మేము, వాళ్ళు వచ్చి చేసినాక మళ్ళీ 2-3 రోజులకే మళ్ళీ స్టార్ట్ అవుతుంది.
అదే ఒకసారి అంటే ఏమైంది, ఛాంబర్ ఏమైనా ఇరిగిపోయిందా?
నిన్నగాక మొన్న కూడా వచ్చి చేశారు వాళ్ళు.
ఒకటి
బరీడ్ అయిందంట మేడం. అక్కడ వాళ్ళు
వాళ్ళు ప్రవీణ్ గారు ఒకసారి వినండి, ట్యాంకర్ పంపించాం, మీరేమో తెలియదని చెప్తున్నారు.
ట్యాంకర్
మీరు అంత ఈజీగా
ట్యాంకర్లు ఎన్ని వచ్చాయమ్మా?
లే మేడం, నేను వస్తాయి కంప్లైంట్, మా దగ్గర ప్రెషర్ తక్కువ ఉన్నప్పుడు వస్తుంది కంప్లైంట్ అంతే.
ఓపెన్ గా ట్యాంకర్లు పంపించా నేను. అగో
ట్యాంకర్లు మీరే సొంతంగా డబ్బులు పెట్టి ట్యాంకర్లు తెచ్చుకుంటారు.
సొంతంగా ఆ రోజు సరిత గారికి ఇక్కడ మ్యారేజ్ ఉందని చెప్తే స్పెషల్ గా పంపించాం మేము. చాలా ప్రాబ్లం ఉందండి, అది ఇప్పుడుది కూడా కాదు. తను చాలా ఈజీగా చెప్పారు కానీ అంత ఈజీ ఇష్యూ ఏం కాదు, చాలా తక్కువ వస్తాయి.
ఓకే ఓకే, నేను చూస్తాను, నేను పర్సనల్గా
నాకు వాళ్ళు ఓపెన్ గా చెప్పారు, సంపులా కనీసం ఒక బకెట్ నీళ్ళు రావని చెప్పారు. మీరు 20,000 లీటర్లు ఫ్రీ అన్నారు, ఒక బకెట్ నీళ్ళు రావట్లే మాకని చెప్పారు.
అవునవును
మీరు ఇప్పుడే తను ఎంత ఈజీగా చెప్పాడు, అతను లో ప్రెషర్ ఉన్న రోజు వస్తది, ఎప్పుడు రాదు, వాళ్ళకి మంచిగా వస్తాయి నీళ్ళు అని చెప్పారు.
అవునవును,
నేను అందుకే తనని ఇక్కడ వరకు తీసుకొచ్చాను.
నేను సప్లై టైంలో
ఇయర్స్ నుంచి సఫర్ అవుతున్నారు వాళ్ళు.
మాకు కూడా ప్రాబ్లం అండి, మాకు కూడా ప్రాబ్లం వాటర్
నేను
మేము
అంతా
సొల్యూషన్ ఏంటి చెప్పండి.
ఎల్లుండి మీకు ఫోటోలు పెడతాం, ఎల్లుండి
శంకర్, ఈ టైమింగ్స్ ఎప్పుడు వస్తాయి?
సార్.
టైం
మీకు ఫోటోలు పెడతాం సార్, చెక్ చేస్తాం.
ఒక టైంలో మాకు బాగా వచ్చాయి
వాళ్ళు ఏమంటారంటే మేము కంప్లైంట్ ఇచ్చిన రోజు వాళ్ళు ఎక్కువ నీళ్ళు వదులుతారు, తర్వాత నీళ్ళు వదలరు అని అంటారు వాళ్ళు.
అదే మేడం, మీకు డైలీ
1 అవర్
మార్నింగ్ మార్నింగ్ ఈరోజు వచ్చింది సప్లై
మీకు పెడతాం. కొన్ని వాళ్ళు ఉన్నాయి కంట్రోల్ చేసుకుంటాము.
నేను లేను, ఇప్పుడే వచ్చాను నేను.
ప్రవీణ్ గారు కార్పొరేటర్ గారు ఇన్స్పెక్షన్ వచ్చింది కదా,
ఈ రోజు వచ్చినాయండి, తక్కువ వచ్చినాయి.
మేడం? సార్
ఖచ్చితంగా నెక్స్ట్ 10 రోజులు మంచి నీళ్ళు వస్తాయి, అలా డౌట్ లేదు మాకు.
వాళ్ళు అదే మాట్లాడతారండి.
లేదు లేదు సార్, మాకు అది ఇష్యూ కాదు.
మేము అనుకుంటాం
11వ రోజు
అండ్ అంటే ఒక రోజు ఇందాక తను అన్నట్టు ఏమన్నారంటే ప్రెషర్ అది అన్నారు.
అవునవును.
అయితే సరే ప్రెషర్ అది అయితే ఒక నెలలో ఒక నెల రాలేదంటే అర్థం చేసుకోవచ్చు, కానీ వాళ్ళు ఇయర్స్ నుంచి సఫర్ అవుతున్నారు.
అవును.
ఇంకోటి మేడం, మిషన్ భగీరథ కూడా ఇక్కడ దాకా అక్కడ దాకా తవ్వి పెట్టారు ఇక్కడ.
మీరు వచ్చారు అదే రోజు, మీరు వచ్చేమో ఇక్కడ ఇది ఏమి ప్రాబ్లం లేదండి అని అన్నారు. అంటే వాటర్ ప్రెషర్ వల్ల అవుతుంది అని చెప్పి మెసేజ్ పెట్టారు, కానీ రోజు లీక్ అవుతుందంట. నేను ఇక్కడ ప్రస్తుతానికి ఉన్నాను, మీ అదే మేనేజర్ గారు కూడా వచ్చారు, ప్రవీణ్ గారు. ఉన్నాము. ఒక్కసారి మీరు అదేందో ప్రాబ్లం చూడరా, ఎందుకంటే గల్లీ చిన్నగా ఉంది, వాళ్ళు గేట్ తీయంగానే డ్రైనేజ్, అదే డ్రైనేజ్ నీళ్ళల్లో నుంచి బయటికి రావాలి, ఇంట్లలోకి వెళ్ళాలి వాళ్ళు.
ఎంత హౌస్ నెంబర్?
ఆ బోలి అయితే ఏ మేనేజరే
हमेशा यही रहता है।
మొన్న వర్షాలు వచ్చిన రోజు వచ్చా నేను. ఆ రోజు ఏమనుకున్నామంటే వర్షాలు వచ్చినాయి కాబట్టి వచ్చాయని అనుకున్నాము.
నల్లు వచ్చిన రోజు అయితే ఇట్లా పొంగుతుంది, ఇట్లా అంత వేసి గలీజ్ అంతా వచ్చేస్తుంది బయటికి.
ఆహాహా.
డ్రైనేజ్ మొత్తం బయటికి వెళ్తది.
ఉండలేరు వీళ్ళు. ఇంకొకటండి, ఇల్లు దగ్గర దగ్గర, ఇప్పుడు పెద్ద రోడ్లు అంటే పక్కకెళ్ళి పోతామేమో కానీ ఇక ఇదే రోడ్డు కాబట్టి ఇళ్ళకెళ్ళి రావాలి, ఇళ్ళకెళ్ళే పోవాలి, కాబట్టి ఇది సీరియస్ ప్రాబ్లం ఇది.
అవునవును అవునవును అవునవును. Okay madam.
ఈ మోరి సార్ వర్షం పడని దీని సంగతి సార్ 365 రోజులు ఎప్పుడు కారుతూనే ఉంటది.
చాలా డేంజర్ ఉంది సార్.
ఇవాళ నల్లు వచ్చింది అనుకో పోతూనే ఉంటది. ఇక మొన్న ఈ వారం ఈ 15 డేస్ లో 4 సార్లు వచ్చి తీసిరు వాళ్ళు, తీయలేదు అని అటంతరు.
అవును,
4 సార్లు వచ్చి తీసిరు, 4 సార్లు తీసినా అదే బీమారి. అది ఏంటిది ప్రాబ్లం?
ఒకసారి చూద్దాం సార్, ఎగ్జామిన్ చేసి ఒకసారి.
అది వాళ్ళు ఇక మీరు వర్క్.
మేడం నమస్తే మేడం.
నేను ఇక్కడ భగత్ సింగ్ నగర్ లో ఉన్నానండి. ఇక్కడ మీరు డ్రైనేజ్ ప్రాబ్లం ఉంది, అయితే డ్రైనేజ్ నుంచి మొత్తం స్ట్రామ్ వాటర్ కి కనెక్షన్స్ ఉన్నాయి కదా ఇక్కడ. మీరు ఒకవేళ స్ట్రామ్ వాటర్ నుంచి డీసిల్టింగ్ చేస్తే ఇట్లా రివర్స్ కాదు అని చెప్పి హెచ్ఎండబ్ల్యూఎస్ వాళ్ళు చెప్తున్నారు.
Madam
మీరు అసలు స్ట్రామ్ వాటర్ డ్రైన్ల నుంచి అసలు డీసిల్టింగ్ చేయలేదు క్యాచ్ పిట్ కవర్లకి వెళ్ళి ఈసారి.
భగత్ సింగ్ నగర్ మేడం. భగత్ సింగ్ నగర్ లో డీసిల్టింగ్ అవ్వలేదు మేడం ఇంకా.
మళ్ళా వాళ్ళు ఇప్పుడు వర్షాకాలం కదమ్మా, ఇబ్బంది అవుతుంది మాకు. యాక్చువల్ గా వర్షాకాలం కంటే ముందే మీరు డీసిల్టింగ్ చేయాలి.
ఇది రేపు
నేను డీసీ గారికి ఇచ్చాను, జెడ్సీ గారికి ఇచ్చాను.
మేడం.
వర్షాలు వచ్చినాయి, ఇండ్లు మునిగిపోయినాయి, అంత అయిపోయింది, డ్యామేజ్ అయిపోయింది.
అవును మేడం.
కానీ ఇప్పటికీ కూడా మనం చేయకపోతే ఎట్లా డీసిల్టింగ్?
భగత్ సింగ్ నగర్ దగ్గర అవ్వలేదు మ్యామ్. డాక్టర్ కాలనీ అలా చేసుకుంటూ వస్తున్నారు వాళ్ళు. ఈ భగత్ సింగ్ నగర్ ఇప్పుడు చేస్తా అంటున్నారు మ్యామ్ వాళ్ళు. ఈ రోజు మనకి ఒక 2 డేస్ లో స్టార్ట్ అవుతుంది మ్యామ్.
ఒక మీరు ఎంత తొందరగా చేస్తే వీళ్ళ వర్క్ కూడా ఈజీగా అయిపోతుందమ్మా.
ఈసారి మనకి క్లీనింగ్ పెడతారు.
మీరు తొందరగా ఇక్కడ చేయించండి.
అవునవును
బోనాల పండుగ ముందు రోజు వచ్చాం కదా నేను, ఆ రోజు ఇది పెట్టాను.
అవునవును. అది
అయితే సరిత గారు వచ్చి చూసి, మేడం పైప్ లైన్ అయితే బానే ఉంది మేడం అని అన్నారు. అయితే నేను మళ్ళీ వీళ్ళకి ఏం చెప్పానంటే పైప్ లైన్ బానే ఉంది అంటున్నారు, మళ్ళా లీక్ అయితే రోజు ఫొటోస్ పెట్టండి అని అంటే రోజు పెట్టారు. ఇక అందుకని నేను మళ్ళీ తీసుకొని వచ్చాను. యాక్చువల్ గా GHMC 85 lakhs sanction అయినప్పుడు అందులో ఇది చేయించుదామని అనుకున్నాం, కానీ అది కాంట్రాక్టర్ రావట్లేదు.
ఓకే.
ఇక మీకు తెలుసు కదా, బిల్లులు ఇస్తలేరు అది ఇది అని వాళ్ళు వస్తలేరు కాబట్టి డిలే అయింది. ఇప్పుడు ఇంకొక ఆప్షన్ ఏంటంటే యాక్చువల్ గా ఇది లాస్ట్ అండి, dead end.
Okay.
Gravity issue ఉందో లేకపోతే లెవెల్స్ మళ్ళీ పైప్స్ డ్యామేజ్ అయినాయో కానీ డ్రైనేజ్ ఇష్యూ ఇక్కడ చోక్ అయిపోతుంటది.
డ్రైనేజ్ ఇష్యూనా మేడం? ఓకే.
యాక్చువల్ గా ఈ లైన్ ఇక్కడ నుంచి అక్కడ వరకు ఉంది మొత్తం ఆ కార్ వరకు.
ఫేస్ చేస్తాం
ప్రాబ్లం కాదు.
ఈ ఇష్యూ జిఎం గారు చూసారు. ఈ బలరాం గారి కంటే ముందు వినోద్ గారికి తెలుసు, తర్వాత బలరాం గారు వచ్చారు, తర్వాత సరిత గారు, లెనిన్ గారు, పవిత్ర గారు, హరిత గారు, మీరు.
ఓకే, అందరు చేస్తాను చేస్తాను మేడం, డెఫినెట్గా చేస్తాను.
అట్లాస్ట్ ఇంకా మీరన్నా చేస్తారేమో అని ఆశ. ఇంతమంది చేంజ్ అయ్యారు కదా, ఈసారి ఒక్కసారి చేయండి.
ఓకే ఓకే మేడం,
దీనివల్ల వాటర్ పొల్యూషన్ కూడా అవుతుందండి, మీకే డబుల్ పని అవుతుంది.
అవునవును
మళ్ళీ వాళ్ళు కూడా ఊరికే వచ్చి దాన్ని సిల్ట్ తీయాలి.
అవును మేడం, ఇది చేస్తాను మేడం.
ఇది యాక్చువల్గా ఏమైందంటే పోతుంది. ఈ వాటర్ అనేది అటు పోతలేదు.
పర్పెండిక్యులర్ గా ఉండడం వల్ల ఇటు అవుతుంది. అది పర్పెండిక్యులర్ వల్ల ప్రాబ్లం అవుతుంది.
అవునవును అవునవును,
లెవెల్స్ లేదు, దానికి తోడు అంటే పాత రోడ్లు కదండి, పైప్ లైన్లు మళ్ళీ అప్ అండ్ డౌన్ అయ్యాయో, గ్రావిటీ ఇష్యూ. ముందే ఎలక్షన్స్ దగ్గర ఉన్నాయి, నోటిఫికేషన్ అంటారు, పనులు ఆపేస్తారు, మళ్ళీ అదే బురదలో తిరగాల్సి వస్తుంది. అందుకని ఇది ఈజీ. నేను వచ్చిన ప్రతి ఒక్కరికి అదే చెప్పాను, కానీ అది చేయలేదు ఇంకా, అదే ఇప్పుడు చెప్తున్నాను. మీరు కొంచెం ఫాలో అప్ చేసి చేసేయండి.
చేస్తాను చేస్తాను
ఇది రోజు చోక్ అయ్యి ఇక్కడ నుంచి ఆ డ్రైనేజ్ ఇటు పోతూ ఉంటుంది.
మహేష్.
డెడ్ ఎండ్ అయిపోవడం వల్ల ఇది ఇక్కడ ఎక్కువ అయినందుకు ఓవర్ఫ్లో అయితే వీళ్ళ ఇంట్లలోకి వెళ్ళిపోతాయి, రివర్స్ వెళ్ళిపోతాయి, దానివల్ల వీళ్ళకి ప్రాబ్లం అవుతుంది.
ఓకే ఓకే, అవునవును, చూస్తాను మేడం, అది ఒకటి.
ఇన్స్పెక్ట్ చేయాలి మీరు ఒకసారి, మీ త్రూ మీ డిపార్ట్మెంట్ వచ్చి ఇన్స్పెక్ట్ చేయండి.
ఓకే
అది మెయిన్గా అది ప్రాబ్లమ్ అయ్యి ఇది ఫుల్ అప్ అవుతుంది మేడం అక్కడ.
అయితే తను అదే యాక్చువల్గా లైన్ కొలాప్స్ అయిపోయిందంట, అదే లైన్కి ఎస్టిమేషన్ అని చెప్పి తీసుకుంటున్నారు తను.
మొత్తం కొలాప్స్.
ప్రవీణ్ గారు,
మేడం,
ఇప్పుడు మనం ఇన్ని చూసాం కదా డివిజన్లో, ఇవన్నీ సాల్వ్ అయిపోవాలి.
అవునవును, ఓకే ఓకే,
మళ్ళా మీరు కొన్ని రోజులైతే మళ్ళీ ఎలక్షన్ కోడ్ వస్తుంది, ఇక పనులు కాకుండా అట్లా కాకుండా ఆ లోపే ఇవన్నీ సాల్వ్ అయిపోతాయి.
లేదు లేదు, చేస్తాను చేస్తాను, ఇవన్నీ చిన్న చిన్న.
నేను మీకు ఇంకొకటి నేను మేజర్వే చెప్తున్నా.
ఓకే ఓకే,
ప్రతి ఒక్కరి దాంట్లో ఏంటంటే మాకు దయా చేయండి అట్లా అని చెప్తారు. నేను అట్లా ఒక ప్రాక్టికల్ గా ప్రాబ్లమ్స్ ఉన్నవే చెప్తున్నా.
అవునవును
ఇది రోజు ఉంటది ఓవర్ఫ్లో వీళ్ళకి.
సార్, ఈ లైన్ చేంజ్ రిమోడలింగ్ చేద్దాం మేడం, కొత్త లైన్ పెడతాం, కొత్త
పైప్ లైన్ మొత్తం కొలాప్స్ అయింది.
ఇది అది స్టక్ అవుతుంది మేడం. అక్కడ ఫంక్షన్ హాల్ తోటి వచ్చింది, అది వస్తుంది, ఇది అది అక్కడికి ఫుల్ అప్ అయిపోయి ఇది బ్లాక్ అయిపోతుంది.
అవును, యాక్చువల్గా అపార్ట్మెంట్ నుంచి ఇక్కడ వరకే ఉంది లైన్.
లైన్.
Okay okay.
అయితే ఈ